రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ వట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకాపుర గ్రామం. అయితే ప్రస్తుతం మనం తెలుసుకోబోయేది ఏంటంటే వరిని ఆశించే తెగులు, వాటిని ఏ విధంగా నివారించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అసలు మొదటగా ఈ తెగులు అసలు ఎన్ని రకాలుగా ఉంటాయి, ఈ తెగుళ్ళకి ఏ మందులు అయితే మనం పిచికారీ చేసుకుంటే మన పొలంలో ఉన్నటువంటి తెగుళ్ళ అయితే నివారించుకోవచ్చు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి నివారణలు జాగ్రత్తల గురించి అసలు ఒకసారి అయితే తెలుసుకుందాం. అయితే ఈ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మనకైతే మే నెలలో అయితే వర్షాలు బాగా పడి మనమైతే ముందుగానే వరి నాట్లు అయితే సాగు చేసుకోవడం అనేది జరిగింది. అయితే మనం ఈ వరి నాట్లు సాగు చేసుకొని ఇప్పుడైతే మన పొలాలు అయితే పిలక దశలో అయితే రావటం అనేది జరిగింది. అదే అంటే ఇరవై రోజుల నుండి మనకి పిలక దశ, అదేవిధంగా పుట్ట కొన్ని కొన్ని పొలాలు అయితే పుట్ట దశలో ఉండటం అనేది జరిగింది. ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో వరి పంటకు తెగులు అయితే ఆశించే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనకి వాతావరణం అయితే ఒక రోజు ఒక వారం రోజులు అయితే వర్షం ఉంటుంది, అదేవిధంగా ఒక ఒక పది రోజులు అయితే మళ్ళీ ఎండలు అనేది రావటం అనేది జరిగింది. ఈ వాతావరణ మార్పు వల్ల మనకైతే తెగులు అయితే ఎక్కువగా ఆశించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ తెగులు ఏమేమి ఉంటాయంటే ఇవి మనకి పాంపొడ తెగులు, బ్యాక్టీరియా ఎండాకు తెగులు, అదేవిధంగా అగ్గి తెగులు అయితే మనమైతే ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మనమైతే వీటిని అయితే గమనించుకుంటూనే ఉంటాం. అయితే ఈ తెగులు అనేది మన పొలంలో సోకటం వల్ల మనమైతే ఇరవై నుండి యాభై శాతం వరకు అయితే పంట దిగుబడిని అయితే పొందలేకపోతున్నాం. మొదటగా ప్రధాన కారణం ఏంటంటే ఈ తెగులు అయితే మొదటగా మనమైతే నీరు చూసుకొని నివారించుకోలేకపోతే మనమైతే ఈ తెగులుని అయితే పంట దిగుబడి అయితే చాలా వరకు అయితే నష్టపోవాల్సి ఉంటుంది. అయితే మనకి ఎక్కువగా అయితే మొదటగా ఉండేది అయితే పాము పొడ తెగులు. దాని గురించి అయితే మనం తెలుసుకుందాం. ఈ పాము పొడ తెగులు సోకిన మొక్కపై ఆకుపచ్చ నుండి బూడిద రంగు మచ్చలు అయితే నీటికి దగ్గరగా, అంటే మనకి నీటికి దగ్గరగా ఉండి కాండంపై అయితే ఇవి అయితే కనిపిస్తాయి. ఈ బూడిద రంగు తెగులు ఈ బూడిద రంగు నుండి ఇవి తెలుపు రంగు మచ్చలు అయితే గోధుమ రంగు అంచులపై ఆకులు మరియు కాండంపై అయితే కనిపిస్తాయి. అంటే మనకైతే ఇవైతే మన కాండం అయితే మనకు ఉన్నటువంటి కాండం ఆకు అయితే ఏ విధంగా అయితే ఉందో ఆ ఆకుపై ఉన్నటువంటి బూడిద రంగు తెగులు అయితే మనకైతే కాండం తెలుపు రంగులోకి మారి దాని కొసలమ్మటైతే గోధుమ రంగు అంచుల అమ్మటైతే మనకైతే ఈ యొక్క పాంపొడ తెగులు అనేది కనిపించడం అనేది జరుగుతుంది. ఈ పాంపొడ తెగులు ఎక్కువగా వ్యాపించే కొద్దీ ఈ మచ్చలు అయితే పై భాగాలకు కూడా వ్యాపిస్తూ ఉంటాయి. ఇలా పై భాగాలకు వ్యాపించి అన్నీ కలిసి ఒక చోట చేరినప్పుడు మనకైతే పాంపొడ తెగులు లెక్క కనిపిస్తాయి. ఈ తెగులునే మనమైతే పాంపొడ తెగులు అనేది పిలుచుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ తెగులును ఎలా నివారించుకోవాలంటే హెక్సాకోనజోల్ అయితే ఫైవ్ పర్సెంట్ ఈసీ, లేదంటే ప్రొపికోనజోల్ అని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఈసీతో ఈసీతోనైతే మనమైతే నివారించుకోవాలి. లేదంటే tebuconazole fifty five fifty percentage double G plus trifloxystrobin twenty five పర్సెంటేజ్ని మనమైతే ఈ ఈ యొక్క మందునైతే ఇరవై రోజులలో రెండు సార్లు అయితే మనమైతే పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనమైతే రెండు సార్లు పిచికారి చేసుకుంటూనే అయితే ఈ తెగులను అయితే మనమైతే నివారించుకోవచ్చు. అయితే వీటితో పాటుగా మనమైతే ఈ తెగులను అయితే నివారించుకోవాలంటే యూరియా మాత్రానికి అయితే మనకు తెగుళ్ళు అయితే ఎప్పుడైతే ఆశిస్తాయో మన పొలంలో ఆ టైంలో అయితే యూరియాని అయితే పూర్తిగా తగ్గించుకోవాలి. వీటితో పాటుగా ఎండాకు తెగులు, ఈ ఎండాకు తెగులు వచ్చినప్పుడు అయితే మన పొలం అయితే ఆకుల అంచు భాగాల నుండి కింది వరకు అయితే తడిసినట్లుగా ఉండి ఇది ఒక జిగురు పదార్థం లెక్క ఉండి పసుపు రంగులోకి అయితే మారుతుంది. ఇది పసుపు రంగులోకి మారి ఈ వ్యాధి ఎప్పుడైతే సోకుతుందో అదైతే ఎండిపోయి మొక్క అనేది ఎండిపోయి చనిపోవడం అనేది జరుగుతుంది. ఈ మొక్క ఎప్పుడైతే ఎండిపోయి చనిపోతుందో అదైతే గడ్డి రంగులోకి మారిపోయి ఆకి చివరి నుంచి లోపల వరకు అయితే ఎండిపోతుంది. ఈ బ్యాక్టీరియా ఎండాకు తెగులు ఎక్కువైనప్పుడు ఆకుల నుంచి మనకి పాలవల జిగురు వంటి ఒక బ్యాక్టీరియా అయితే తో కూడినటువంటి ద్రవం అయితే మనకైతే కారడం అనేది జరుగుతుంది. ఈ తెగులు నివారణకైతే మొదటగా అయితే మనమైతే నత్రజని అంటే యూరియాని అయితే పూర్తిగా వేసుకోవడం అయితే బంద్ చేయాలి. పూర్తిగా వేసుకోవడం బంద్ చేసి మనమైతే పొటాషియం అయితే వేసుకోవాల్సి ఉంటుంది. పొటాషియం అయితే పది ఒక పది నుండి పదిహేను కేజీల పొటాషియం అయితే వేసుకోవాలి. వీటితో పాటుగా మన పొలంలో ఉన్నటువంటి నీటిని పూర్తిగా తీసేసి తొలగించిన తర్వాత మళ్ళీ మనం కొత్తగా అయితే నీటిని పెట్టుకున్నట్లయితే మనకైతే ఈ ఈ ఎండాకు తెగులుని అయితే నివారించుకో ఈ ఎండాకు తెగులుని నివారించుకున్న దానికైతే మనమైతే మన పెస్టిసైడ్స్ తరపున మందు అయితే మనమైతే కొట్టుకోవాల్సి ఉంటుంది. అది ఏంటంటే ప్లాంటమైసిన్. దానికైతే ఒక ప్లాంటమైసిన్ ఒకటైతే మనకి ఈ ఎండాకు తెగులుని అయితే నివారించుకోవచ్చు. వీటితో పాటుగా మనకైతే ఇక వచ్చేసి అగ్గి తెగులు. ఈ అగ్గి తెగులు అనేది మన పొలంలో వ్యాపించినప్పుడు అయితే మనం చూస్తూనే ఉంటాం. మొత్తం పొలం అంతా కుంగిపోయి కిందికి ఉండేసి ప్రతి ఒక్క ఆకుకి మధ్యలో అయితే మనకైతే చూడదు పచ్చని మచ్చవరే ఆకులు అయితే బూడిద రంగు మచ్చలు అయితే ఏర్పడి మనకైతే కనిపించడం అనేది జరుగుతుంది. ఈ మచ్చలు అయితే ఎండిపోయి ఆకులపై కాండం ఆకుల మీద కాండం మీద అదేవిధంగా మొక్క కలుపు కనుపుల మీద ఆకుల యొక్క పై ఉన్నటువంటి కంకుల మీద అదేవిధంగా మనకి వడ్ల గింజల మీద కూడా అయితే మనమైతే ఈ మచ్చలు అయితే ఏర్పడతాయి. ఈ అగ్గి తెగులు మచ్చలు అయితే మనం గమనించిన వెంటనే అయితే మందు అయితే పూర్తిగా యూరియాని అయితే పూర్తిగా బంద్ చేసుకోవాలి. యూరియాని అయితే మనం బంద్ చేసుకోకుండా ఉన్నట్లయితే మనకైతే ఇదైతే ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే మనకి ఈ అగ్గి తెగులు అయితే ప్రధానంగా సోకడానికి కారణం ఏమిటంటే మనం యూరియాని అయితే ఒకటే దఫాలో ఎకరానికి వచ్చేసి మనమైతే నలభై ఐదు కేజీల బ్యాగ్ని అయితే వేయడం అనేది జరుగుతుంది. తొందర అమ్మటమ్మట వెంట వెంటనే మనం పది రోజులు పది రోజులు వెంట వెంటనే వేయటం వల్ల అనేది ఈ అగ్గి తెగులు అనేది రావడం అనేది జరుగుతుంది. అదే మనం దీన్ని కనుక ఒక నలభై కేజీలు వేసే దగ్గర అయితే మనమైతే ఇరవై నుండి ముప్పై కేజీలు వేసుకొని మళ్ళీ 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 ఒక పది రోజుల తర్వాత అయితే మళ్ళీ ఒక పది నుంచి ఇరవై కేజీలు అయితే వేసుకున్నట్లయితే ఈ అగ్గి తెగులు అయితే మనమైతే రాకుండా అయితే నివారించుకోవచ్చు. అయితే ఈ అగ్గి తెగులుని అయితే మనం నివారించుకోవాలంటే మాత్రానికి మందునైతే మనమైతే ట్రైసైక్లోజోల్ పొడి మందుని నూట ఇరవై గ్రాములు అయితే ఒక ఎకరానికి కలిపి పిచికారీ చేసుకోవాలి. దీనివలన తెగులు వ్యాప్తి చెందకుండా అయితే మనం అదుపులో ఉంచుకోవచ్చు. అయితే మనం అయితే ఎప్పటికప్పుడు మన పొలంలో కలియ తిరుగుతూ మధ్యలో కానీ బయట కానీ మనమైతే మొదటగా ఎప్పుడైతే అగ్గి తెగులు మనకి మచ్చలు అయితే అవుపడుతున్నాయో అప్పుడే చూసుకుని అయితే మనమైతే మందునైతే పిచికారీ చేసుకున్నట్లయితే మనమైతే ఈ అగ్గి తెగులుని అయితే నివారించుకోవచ్చు. అయితే మనమైతే ఈ తెగులుని అయితే నివారించుకోవడానికి ఈ అన్ని తెగుళ్ళకు కూడా మనమైతే ఒక కోరోజిన్ అయితే సిక్స్టీ ఎంఎల్ ఒక ఎకరానికి, అదేవిధంగా ఎమాక్టో ఎమాక్టో హండ్రెడ్ గ్రామ్స్ ఒక ఎకరానికి అయితే మనం ఈ రెండింటిని కలిపి ఎక్కువ మోతాదులో అంటే సిక్స్టీ ఎంఎల్ నుంచి హండ్రెడ్ ఎంఎల్ వరకు అయితే మనం చిరుపొట్ట దశలో లేదంటే కాండం తొలుచు కాండం మనకి పొట్ట దశలో ఉన్నప్పుడైతే మనం చల్లుకున్నట్లయితే స్ప్రే చేసుకున్నట్లయితే మనమైతే మొదటగా అయితే ఈ మందుని ఈ తెగులను అయితే నివారించుకోవచ్చు. వాటితో పాటుగా అయితే మనం గెలి గెలీలియో సెన్సార్ని కూడా మనం అయితే స్ప్రే చేసుకున్నట్టు, అవి కాకుండా మనమైతే గెలీలియో సెన్సార్ని కూడా మనం స్ప్రే చేసుకునేది ఈ తెగులను అయితే నివారించుకోవచ్చు. ఈ గెలీలియో సెన్సార్ వచ్చేసి మనకైతే ఫంజిసైడ్ నుంచి ఉంటుంది. ఇవైతే కోరోజిన్, ఇవి వచ్చేసేసి ఇన్సెక్టిసైడ్ అంటే పురుగు మందులకు సంబంధించినటువంటి మందులకైతే పనిచేస్తుంది. అయితే మనకైతే వచ్చేసి కొరోజిన్ వచ్చేసి దీనిలోనైతే మనకైతే క్లోరాంతనిపోల్ అయితే eighteen point four point five percentage అయితే ఎస్సీని అయితే కలిగి ఉంటుంది. దీంతో పాటుగా మనమైతే ఎమాక్టో హండ్రెడ్ గ్రామ్స్ కలిపి పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే గెలీలియో సెన్సా గెలీలియో సెన్సా ఇదైతే మనకైతే కొత్తగా వచ్చిన మందు, ఇదైతే కాస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. దీనిలో ఉన్నటువంటి కెమికల్ అయితే picoxystrobin six point seventy eight plus tricyclazole అయితే ఇరవై పాయింట్ ముప్పై మూడు ఉంటుంది. ఈ మందునైతే మనం తెగుళ్ళను అయితే నివారించుకోవచ్చు. అదేవిధంగా మన పంటను ఎదుగుదలను అయితే మనం పెంచుకోవడానికి అయితే ఉంటుంది. వీటితో పాటుగా మనమైతే ఇది పూర్తిగా ఈనిక దశలో ఉన్నప్పుడు కూడా మనమైతే దీన్ని స్ప్రే చేసుకున్నట్టయితే మన పొలంలో ఉన్నటువంటి కంకిని అయితే మనమైతే ఎన్నో తాళైతే పోకుండా తాలు శాతాన్ని అయితే తగ్గించుకొని మనమైతే ముందు జాగ్రత్తగా అయితే దీని అయితే గెరిల్లా సెన్సార్ని అయితే స్ప్రే చేసుకున్నట్టయితే మనకైతే అన్ని విధాలుగా కూడా మనకైతే పొలం ఎదుగుదల ఉంటుంది. మనకైతే అన్ని విధాలుగా అయితే పనికి వస్తుంది. దీనితో పాటుగా మనమైతే అగ్గి తెగులుకైతే ట్రైసైక్లోజోల్ అయితే నూట ఇరవై గ్రాములు కొట్టుకోవాలి. దాంతో పాటుగా మనకి కార్టాప్ హైక్లోక్లోరైడ్ అండ్ ఎసిపేట్ని అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ చిరుపొట్ట దశలో ఉన్నప్పుడైతే చిరుపొట్ట దశలో ఉన్నప్పుడైతే ఎసిపేట్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎసిపేట్ని అయితే కొట్టుకోవాలి. అదేవిధంగా పిలక దశలో ఉన్నట్లయితే క్లోరాంతనిపోల్ని అయితే మన కోరోజన్ సిక్స్టీ ఎంఎల్ అయితే మనం అయితే స్ప్రే చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇలాంటి ఇలాంటి సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన ఉన్నటువంటి గంట బెల్లును కొట్టి మా ఛానల్ యొక్క అప్డేట్స్ని పొందండి. Thanks for watching. Please do like and subscribe. ఇలాంటి మంచి మంచి సమాచారం కొరకు మేము ఒక ఒక మంచిగా మెటీరియల్ని తయారు చేసుకొని మీకైతే వివరంగా వివరించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీరు చూసేటప్పుడు మా వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేసుకోవాలని కోరుతున్నాము. Thanks for watching.